ఈ లోకములో మనుషులు తప్పులు చేస్తూ అవి సహజము, సాధారణము అని వాడుకలో వాడతారు. ఇది కరెక్ట్ కాదు కదా అంటే, లోకం చేయింది నేనేమన్నా చేశానా? లోకానికి విరుద్ధంగా నేనేమన్నా చేశానా? అందరు చేసింది నేను చేశాను. అసలు ఎవ్వరు చేయలేదా? ఏం నన్నే మాట్లాడతారేంటి అంటే అది సాధారణం. పాపము నిండిన ప్రపంచంలో పాపముతో బ్రతకటము సాధారణము. నీళ్లలో చేప బ్రతకటం సాధారణం, ఒడ్డున మనిషి బతకటం సాధారణం. కానీ నీళ్లలో మనిషి బతకటం, ఒడ్డున చేప బతకటం అసాధారణం. స్తోత్రం. నీళ్లలో చేప బతికిద్ది, మనం ఆశ్చర్యపోతామా? అరే చేప ఏందిరా నీళ్ళల్లో బతుకుతుంది, మనమైతే చచ్చిపోము, చేప ఎట్ట బతుకుతుంది అని మనం ఎప్పుడన్నా ఫీలింగ్ ఇచ్చామా? ఒకవేళ మనం ఎవడి ముందైనా అలా అన్నాం అనుకో, వాడు మనం లెగాదిగా చూస్తాడు. ఏందంట చూస్తున్నావు, చేప ఏంది అందులో బతుకుతుందంటే బిళ్ళలు వాడుతున్నావా అంటాడు. టాబ్లెట్లు వేసుకుంటున్నావా? టాబ్లెట్లు వేసుకుంటున్నావా? టాబ్లెట్లు ఏంది, చేప ఎట్లా బతుకుతుంది నీళ్ళ? చేప నీళ్ళల్లో బ్రతక బయట బతికిద్దిరా మెంటల్ అంటారు. అది దాని నీళ్ళలోనే బతికిద్ది, బయట తీసే సచ్చిద్ది. కానీ నీళ్ళల్లో బతకాల్సిన చేప బయట కూడా బతుకుతుంది అంటే అది అసాధారణం. బయట బ్రతకాల్సిన మనిషి నీళ్లలోకి వెళ్ళి కూడా బతికే ఉన్నాడు, రోజులు రోజులు బతికే ఉన్నాడంటే అసాధారణం. అలాగే పాపము నిండినటువంటి ఈ ప్రపంచంలో పాపరహితుడుగా ఒక మనిషి బతకటం అసాధారణం. అది సాధారణమైన విషయం కాదు, అసాధారణం, అసాధ్యం. కానీ యేసు బతికాడు. కానీ యేసు బతికాడు. బతకటమే కాదు, సవాలు కూడా విసిరాడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించునో రండి అని కేకలు వేశాడు.
అని కేకలు వేశాడు.
ఒక్కడికి దమ్ము లేదు, ఫలానా విషయంలో నువ్వు పాపం చేశావు.
ఒక్కడికి దమ్ము లేదు, ఫలానా విషయంలో నువ్వు పాపం చేశావు.
ఆఖరికి పొంతి పిలాతు సభలో యేసుని నిలబెట్టి అనేక రకముల నేరములు ఆయన మీద మోపిరి గాని వాటిలో ఒకటైనను ఆయన మీద రుజువు పరచ జాలకపోయిరి.
రుజువు పరచ జాలకపోయి
చివరికి పిలాతు ఏమన్నాడో తెలుసా? ఈ నీతిమంతుని యందు నాకే దోషము కనబడలేదు అన్నాడు. బిడలారా జాగ్రత్తగా గమనించండి. ఈ నీతిమంతుని యందు నాకే దోషము కనబడలేదు అని పొంతి పిలాతు సాక్ష్యం ఇచ్చాడు. యేసు ప్రభువే బాహటంగా మాట్లాడాడు, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని. ఇప్పుడు మీకు వెంటనే ఒక మాట డౌట్ వచ్చింది. యేసు ప్రభు అంటే మనలాగా ఆదాము రక్తం పంచుకు పుట్టలేదు, పాపపు రక్తం పంచుకు పుట్టలేదు, పరిశుద్ధ రక్తంతో పుట్టాడు. ఆయన బ్లడ్లో పాప బీజం లేదు, కాబట్టి ఆయన పాపం చేయకుండా ఉండటానికి నిగ్రహించుకునే అవకాశం ఆయనకుంది. మన ఏముంది, పుట్టడమే పాపరోగులుగా పుట్టాము, కాబట్టి మనం యేసు ప్రభులాగా ఉండటం అంటే అది ఏది కాదు. యేసు ప్రభు రక్తం పరిశుద్ధమైన రక్తం అని మనమే కదా పాడుకుంటున్నాం, నిర్దోషమైన రక్తం, నిష్కళంకమైన రక్తం అని. కాబట్టి ఆ బ్లడ్ వేరు, ఈ బ్లడ్ వేరు. కాబట్టి ఈ బ్లడ్లో పాపం నడిచింది, ఆ బ్లడ్లో పాపం ఆగే ఛాన్స్ ఉందని అప్పుడప్పుడు నీకు అనుమానం వచ్చే అవకాశం ఉంది. దానికి కూడా సమాధానం. ఇప్పుడు యేసు ప్రభు రక్తంలో పాపం లేకపోతే పాపం చేసే ఛాన్స్ లేదా? ఆదామును చూడండి, యేసయ్య అయినా ఒక స్త్రీకి జన్మించాడు. ఆదాము అసలు ఒక స్త్రీకి జన్మించలా, స్త్రీయే ఆదాము నుండి జన్మించింది. స్త్రీయే ఆదాము నుండి జన్మించిందండి. మరి ఇప్పుడు ఆదాము బ్లడ్లో పాపం ఉందా? ఆదాము సృష్టించబడినప్పుడు ఆదాము రక్తము పరిశుద్ధమైనదే, హవ్వ రక్తం కూడా పరిశుద్ధమైందే. మరి పరిశుద్ధ రక్తం కలిగి ఉండి వాళ్ళు పాపం చేయలేదా? అలాగే యేసు కూడా పరిశుద్ధ రక్తం కలిగి ఉండి పాపం చేసే ఛాన్స్ లేదా? ఉంది. అయినను ఆదాముకు ఎదురైన శోధన ఒకటైతే నా యేసయ్యకి ఎదురైన శోధనలు ఇన్ని. హెబ్రీ పత్రిక 4:15 సాక్ష్యం ఇచ్చింది, మన ప్రధాన యాజకుడు మన బలహీనతలలో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలో ఆయన మనవలే శోధింపబడినను పాపము లేనివాడుగా ఉండెను. చదువు హెబ్రీ పత్రిక 4:15.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములోను మన వల్లనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
అది సమస్త విషయములలో మనవలెనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఎలా ఉన్నావు ప్రభువా? నీలాంటి రక్తమే ఆదాము కూడా కలిగి ఉన్నప్పటికీ నీ ఆదాము పాపం చేశాడు, నువ్వు ఎట్లా పాపం చేయలేదు ప్రభువా? మాకు వచ్చినాయన్నీ వచ్చినాయంటగా నీకు, మరి ఎలా ఉన్నావు అంటే యేసయ్య చెప్పిన సమాధానం యోహాను సువార్త 6:56-57లో ఉంది. నేను ఎలా జీవించానో తెలుసా? ఈ అసాధారణ జీవితం నా తండ్రి మూలంగా జీవించాను. నీళ్లలో బతకాల్సిన చేప ఒడ్డును కూడా బతుకుతుంది అంటే దానికి నీళ్లలో అందాల్సిన జీవం ఒడ్డును కూడా అందుతుంది. అది అసాధారణ జీవితం జీవిస్తుంది. ఒడ్డున మాత్రమే బతికుండే మనిషి నీళ్లలో కూడా బతుకుతున్నాడు అంటే అక్కడ అసాధారణ జీవం అతనికి అందుతుంది, అందుకే బతికున్నాడు. అలాగే పాపము నిండిన ఈ ప్రపంచంలో పాపరహితుడుగా యేసున్నాడంటే అసాధారణ జీవం నా తండ్రి యొద్ద నుండి నాలోనికి ప్రవేశించింది, దాని ఎఫెక్ట్ ఇది అన్నాడు. నా తండ్రి మూలంగా నేను జీవించాను గనుక ఈ అసాధారణ జీవితం సాధ్యమైంది. అలాగే నన్ను తినువాడు అలాంటి జీవితంలో జీవించగలుగుతాడు, ఆ జీవంలోకి వస్తాడు అని యేసయ్యే మాట్లాడాడు. కాబట్టి ప్రభు బల్లలో చెయ్యి వేయటం అనేది తక్కువగా మీరు భావించొద్దు. మీరు నిజంగా ఆత్మీయంగా చివరి వరకు సజీవంగా ఉండి క్రీస్తులో నువ్వు నిత్యత్వంలో చేరాలంటే, నువ్వెంత పెద్ద ధనికుడివైనా, గొప్పోడివైనా, అయ్యగారివైనా, అమ్మగారివైనా మర్యాదగా ఓవర్ యాక్షన్ మానుకొని ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళి ప్రభు బల్లలో చెయ్యి వేయాలండి. అమ్మగారు మరియు అయ్యగారు ఖచ్చితంగా చేయాలండి ఆ పని. ఎగ్గొట్టకూడదండి, ఎగ్గొడితే జీవం పోయిద్దండి. నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ఆ ఒకరోజు తినలేదు, ఆ జీవం పోయిద్ది. మన రోజు బతికుండాలంటే తినాలి కదండి. ప్రభు ఏర్పరిచినట్టు కనీసం ఆదివారం నుంచి ఆదివారం 6 దినాల మధ్య నువ్వు ఆయన జీవాహారం, ఆయన శరీర రక్తం, ఇది నా శరీరం అన్నాడు, ఇది నా రక్తం అన్నాడు, వాటిల్లో నువ్వు చెయ్యి వేస్తే ఈ 6 దినాలకు సరిపోయిన జీవం దేవుడు నీకు ఇస్తాడు, మళ్ళా నిలబడతావు. అంతేగాని నాకు వెళ్ళటం కుదరట్లేదు బ్రదర్, చర్చికి వెళ్ళటం కుదరట్లేదు బ్రదర్, నువ్వు నన్ను ఎంత అభిమానించే వ్యక్తివైనా ఈ మాటతో నన్ను అభిమానించటం మానేసినా, యూట్యూబ్లో నన్ను ఫాలో అవ్వటం మానేసినా I don't care. మర్యాదగా చర్చికి పో, ప్రభు బలలో చెయ్యి. నువ్వు ఏ ఊర్లో ఉన్నా, ఏ వాడలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా ఖచ్చితంగా ప్రభు బల్ల కోసం నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి తీరాల్సిందే. లేకపోతే అసాధారణ జీవితం జీవించడం నీకు సాధ్యం కాదు. నీవు దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనను భుజించినట్లయితే నువ్వు ఇంకా ఇంకొకదాన్ని భుజించడానికి నీకు శక్తి వచ్చిద్ది. అదేందో కూడా చెప్తా. ఇంకొకదాన్ని భుజించడానికి నీకు శక్తి వచ్చిద్ది. అది భుజించాలంటే శక్తి కావాలి. ఆ శక్తి కావాలంటే ముందు ఆయనను భుజించాలి. ఎవరిని తినాలి మనం? ఆనాడు అదే యోహాను సువార్త 6లో ఈ మాట అన్నందుకు అనేకులు ఆయనను విడిచి వెంబడింపక వేరైరి అనుంది. ఈ మనుషుడు అన్నీ బాగానే చేస్తున్నాడు, అన్నీ బాగానే బోధిస్తున్నాడు, కానీ అప్పుడప్పుడు మెంటల్ వచ్చిన వాళ్ళలాగా మాట్లాడతాడింది. నా శరీరం నిజమైన ఆహారం, నా రక్తం నిజమైన పానం అంటాడు. అతని శరీరాన్ని తినమనిస్తాడా? అసలు అతని శరీరాన్ని ఎలాగో తిననీయగలడు? అయినా మనం ఎట్ట తింటాము? మనమేమన్నా రాక్షసులమా శరీరాన్ని పీక్కొని తినటానికి?
అబ్బే ఈ మాట ఏదో పిచ్చోళ్ళు మాట్లాడే మాట కానీ జ్ఞానవంతులు మాట్లాడే మాట కాదు, కాబట్టి ఈ మాటను బట్టి ఇతడు వెర్రివాడని అర్థమైపోయిందని చాలామంది కట్ అయిపోయారు. కానీ తనను అంటిపెట్టుకొని ఉన్నటువంటి శిష్యులకు చివర్లో అర్థమైంది. మేడ గది మీద ఆయన ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికి ఇచ్చి, ఇదిగో ఇది మీ కొరకైన నా శరీరం అని వాళ్ళ క్లారిటీ ఇచ్చాడు. ఏమైనా అర్థమైందా మీకు? ముందు ఆవేశపడి కట్ అయిపోయిన వాళ్ళకి మ్యాటర్ అర్థం కాలే, ఎందుకంటే దడ ఎక్కువ కదా, మొత్తం ఫైనల్ అయిన దాకా ఉండరు. వెంట వెంటనే తీర్మానాలు చేసి వెంట వెంటనే నిర్ణయాలు చేసి కట్ ఆఫ్ అయిపోతారు కొంతమంది తిక్కలోడు. దేవుడైనా దైవజనుడైనా ఒక అడుగు వేశారంటే దాని వెనక చాలా లెక్కలు ఉంటాయి. తొందరపడి ప్రభువుని తిరస్కరించకూడదు, దేవుడు ఏర్పరచుకున్న పాత్రల్ని తిరస్కరించకూడదు. Very danger. నీకు తెలిసి కొంతే, నీకు తెలియకుండా చాలా ఉంటాడు. దేవుడు ఉంటాడు, దైవజనుడు కూడా ఉంటాడు. తక్కువ అంచనా వేయొద్దు, ఏదో స్కేల్ వేసి ఇంతవరకే కదా అనుకోవద్దు. ఓకేనా? రైట్. చివర్లో చేశాడు అన్నమాట. అంతము వరకు ఆయనతో ఉన్నటువంటి శిష్యులకు చేశాడు. ద్రాక్ష పాత్రను ఎత్తుకొని, ద్రాక్ష రసపు పాత్రను ఎత్తుకుని, ఇది నా రక్తము వలన క్రొత్త నిబంధన అని ఆ రొట్టెను వారికి ఇచ్చి ఇది నా శరీరము అన్నాడు. ద్రాక్షరసమును వారికి ఇచ్చి ఇది నా రక్తము అన్నాడు. లాంటిది అనలా, సాదృశ్యము అనలా, నా శరీరము నా రక్తము అన్నాడు. దానిలో పాలిభాగస్తుడైతే యేసు శరీరములోనికి పాలిభాగస్తుడైనట్టే, యేసు శరీరమును తిన్నట్టే, యేసు రక్తమును తాగినట్టే. ఎడ తెగకుండా నువ్వు ఈ బాధ్యతను నెరవేర్చి ఈ పని నువ్వు చెయ్యి. ఈ భూమి మీద పాపము నిండిన ఈ భూమి మీద పాపమును అధిగమించి బతకడానికి కావలసిన అసాధారణ శక్తి నీకు వచ్చిద్ది. ఆ బలం నీకు వచ్చిద్ది. ఎప్పుడు వచ్చిద్ది అంటే, నన్ను తిను బిడ్డ, నన్ను తిను, నన్ను భుజించు, నా రక్తమును త్రాగు, అప్పుడు వచ్చిద్ది అన్నాడు. అది ఎలా తినాలి? ఇప్పుడు ఇందాక నువ్వు తీసుకున్నావు. బాప్తిస్మం పొందిన వాళ్ళు తీసుకోవాలా, పొందిన వాళ్ళు తీసుకున్నారు. ప్రభు బలలో చేయి వేసే వాళ్ళని మీరు గమనించండి, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సరే 6 దినాల్లో వాళ్ళ ఆదివారానికి వాళ్ళు హాజరవుతారు. దాన్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళు అలా వెనకబడి అలా వెనకబడి అలా వెనకబడి చివరికి లోకంలో కలిసిపోతారు. ఎందుకో తెలుసా? దేవుని జీవం వాళ్ళలో కొరవడిపోతుంది. అలా కాకుండా క్రమం తప్పకుండా మనం తీసుకోవటం ద్వారా దేవుని జీవం మనలో నిలిచి ఉంటుంది.
అది నిలిచున్నంతసేపు యుద్ధం కొనసాగిద్ది. ఆ జీవం తరిగిపోయిన నాడు యుద్ధం ఆగిపోయి రాజీ మైండ్ వచ్చింది. ఈరోజు ఎన్ని పడతా లెగుస్తా పడతా లెగుస్తా కూడా, వేదన పడతా కూడా దేవునికి దూరంగా లేకపోతున్నావు, దేవునికి ఎడంగా ఉండలేకపోతున్నావు. ఆదివారం అయ్యేటప్పటికి అమ్మో ప్రభు బల్ల టైం అయింది, నేను బలలో చేయాలనుకుంటా పరిగెత్తుతున్నావు. మనస్సాక్షి గద్దిస్తుంది, సైతాను శోధిస్తున్నాడు. ఏ తప్పు చేయలే, పెద్ద మనిషి నువ్వు, ఏ తప్పు చేయలే, పా ప్రభు మందిరానికి పద, బల్లలో చేయివే అంటే, ఒరే దరిద్రుడా సైతాను, అదే ఒప్పుకొని సరి చేసుకొని పోయి బల్లలో చేయాలరా, లేకపోతే దేవుని జీవం నాలో ఉండదు, దేవుని జీవం నాలో ఉండునట్లు నేను పరిగెత్తాలి అని పరిగెత్తుతున్నావు. అలా దేవుని శరీర రక్తముల యొక్క విలువ నెరిగిన వారు, అందులో కంటిన్యూగా కొనసాగిన వాళ్ళు ఎన్ని ఆటుపోట్లలో ప్రయాణం చేసినా యుద్ధం ఆపరు, యుద్ధం ఆపరు, యుద్ధం ఆపరు, రాజీ పడరు, రాజీ పడరు, రాజీ పడరు, పడరు. కానీ బల్లను నిర్లక్ష్యం చేసిన వాళ్ళని మీరు చూడండి, వాళ్ళ బతుకులు చూడండి. ప్రభు బల్లకు దూరం అయిపోయిన వాళ్ళ బతుకులు చూడండి. ఆత్మీయంగా దిగజారిపోయి ఆత్మీయ పతనంలోకి వెళ్ళిపోయి ఎటుపోతున్నారో ఏం చేస్తున్నారో అర్థం కాక కొంతమంది అయితే పూర్తిగా ప్రభువునే వదిలిపెట్టి లోకంలో కలిసిపోయారు. ఎందుకు? దేవుని జీవం పనిచేయట్లా, కోల్పోయారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? అపోస్తల కార్యము 2:42. ఇంచుమించు బాప్తిస్మం పొంది 3000 మంది సంఘములో చేర్చబడ్డారు పేతురు ప్రసంగం ద్వారా. వాళ్ళట 4 విషయాల్లో ఎడతెగకున్నారట. అందులో మొట్టమొదటిది అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి అన్నాడు. అందులో మూడవది రొట్టె విరుచుట, ప్రభు శరీర రక్తములలో పాలివారగుట. ఎంతమందికి అర్థమైందండి? అర్థమైతే ఇంక రెండో పాయింట్లోకి వెళ్తా, లేకపోతే ఇక్కడే స్టాండ్ వేస్తా. చెప్పండి, మీకు క్లియర్గా అర్థమైంది కదా? స్తోత్రం. ఏమర్థమైంది? నీవు క్రీస్తు యందు, క్రీస్తు నీయందు స్థిరంగా నిలిచి ఉండాలంటే నువ్వు ప్రభు శరీర రక్తాల్లో. నేను చెప్పానా, ఆయన చెప్పాడా? చూడు 55వ వచనం చదువు. బైబిల్ తీసుకొని చూడండి ఒక్కసారి, బైబిల్ తీయండి, కళ్ళు బాగానే పనిచేస్తున్నాయిగా.
నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునయున్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము.
నా యందును అది
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును.
అది అది బతికుంటావు, జీవంతో ఉంటావు. ప్రభు బలలో చెయ్యి వేసిన నీలో క్రీస్తుంటాడు, నీవు క్రీస్తులో ఉన్నట్టు అవుతుంది. ఇదంతా ఎక్కడ చెప్పాడు? ఆయన శరీర రక్తాల దగ్గరే చెప్పాడు. మరి దాన్ని నిర్లక్ష్యం చేస్తే ద్రాక్షావల్లి నుండి తీగ వేరై ఎండిపోయినట్టు నీ ఆత్మీయ జీవితం ఎండిపోతుంది బిడ్డ, పోతుంది బిడ్డ. మళ్ళీ చెప్తా, ద్రాక్షవల్లిలో నుండి తీగ వేరయి తొలగించబడి ఎండిపోయినట్టు నీ ఆత్మీయ జీవితం ఎండిపోతుంది, ఎండిపోతుంది, ఎండిపోతుంది. అలా ఉండటానికి వీల్లేదు. పొరపాటు జరిగిందా? కొంతమంది ఏం చేస్తారు తెలుసా? సైతాను, తప్పు చేసావు కనుక ఏ ముఖం పెట్టుకుని బల్లను సమీపిస్తావు, పాపం చేసావు కనుక ఏ ముఖం పెట్టుకుని బల్లలో చేస్తావు, ఏ ముఖం పెట్టుకుని చర్చికి వెళ్తావు అని వీడు ఆరోపిస్తే, నిజమే సైతానా, ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలా, నాకు ముఖం చెల్లట్లా, నేను వెళ్ళను, కరెక్టే అని వాడి బోధ వింటారు. ఇది ఎలాంటిదంటే, కాళ్ళకు బురద అయింది, ఏ ముఖం పెట్టుకుని పోయి నీళ్ళలో కడుక్కుంటానంటే మరి ఏడ కడుక్కుంటావు, ఏం పెట్టి కట్టు, నీళ్లు ఉన్నది ఎందుకు? ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యూటగున్, ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యూటగున్, ఓ పాపియందు ముంగుము పాపంబు పోవును. ఏమన్నాడు? ఏమన్నాడు? ఓ పాపి, అందులో మునుగునాయన పాపం పోతుంది. యేసు రక్తములో కడిగేసుకోమని పిలిచాడు. ఏ ముఖం పెట్టుకొని పోతానంటే నీ ముఖమే పెట్టుకొని రా, ఇంకేం ముఖం పెట్టుకొని వస్తావు? రా, ఒప్పుకో, దిద్దుకో, మారు మనసు ప్రకటించు, సరి చేసుకో, క్షమాపణ అడుగు, కృపను వేడుకో. మళ్ళా నిన్ను తెలుపు చేసి పంపిస్తాడు ఇంటికి, తెలుపు చేసి పంపిస్తాడు ఇంటికి. అంతేకాదు, నూతన జీవమిచ్చి పంపిస్తాడు. ఆయనే నువ్వు తీసుకునే శరీర రక్తముల ద్వారా నీలోనికి ప్రవేశిస్తాడు. అప్పుడు మనం ఈ పాట పాడుకోవచ్చు. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని,
నీ యందే పరవశించాలని.
దేవునికి మహిమ. ఇప్పుడు ఏం జరిగింది? నీలోకి ఏమొచ్చింది? ప్రభు బలను సమీపించుట ద్వారా క్షమాపణ వచ్చింది, శుద్ధీకరణ జరిగింది, తెలుపు చేయబడ్డావు. అంతటితో అయిపోయిందా? అసలైంది జరిగింది. యేసు జీవం నీలోనికి వచ్చింది. మరలా 6 దినాలు ఆత్మీయంగా నువ్వు బతికుండటానికి మళ్ళా జీవం నీలోనికి వచ్చింది. మళ్ళీ ఆదివారం రాగానే నీకు టక్కును గుర్తు రావాలమ్మో, మళ్ళా నేను జీవం పొందుకునే వేళ ఈ వేళ. మరి ఆదివారం, మరి ఆదివారం అన్నా, మరి మధ్యలో జీవం సంగతి ఏందన్నయ్యా? అట్లయితే మరి రోజు తీసుకుంటే బాగుంటుంది కదా అంటే, రోజు మీరు వస్తారా? మరి నేను ఇస్తా. రోజు వస్తారా? వస్తామన్నయ్య, శుభ్రంగా ఎక్కడే కూర్చోబెట్టి పెట్టు అన్నాం. మొత్తం ఫ్యామిలీని తీసుకొచ్చి ఏడే కూర్చుంటాం. రోజు ప్రార్థన చేసుకుందాం, నువ్వు వాక్యం చెబుతుంటే మేము ఏంటుంటాం, మా అందరికీ ఫుడ్ పెట్టు, ఏడే ఉంటాం అంటారు మీరు. నేను ఏడ తెచ్చుకొచ్చి పెట్టేది? ఉన్న బస్తాలను ఉష్పటాక అయిపోతే ఒక వారంలోనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో 6 దినాలు మనం పని చేసుకోవాలి, కష్టపడాలి, జీవించాలి, ఫ్యామిలీలని రన్ చేసుకోవాలి కదా. మరి ఇప్పుడు ఎట్లా అంటే, ఆదివారం ఆదివారము ప్రభు బలను సమీపించి ఆ విధంగా ఆయన జీవాన్ని మనలోని పంపించి మిగిలిన రోజులన్నీ కూడా మళ్ళా మనకి ఇంకొక ఆహారాన్ని ఏర్పాటు చేశాడు యేసయ్య. ఆ ఆహారమే వాక్యాహారము.